దాదాపు 20 రోజుల పాటు క్రికెట్ అభిమానులను అలరించిన ఛాంపియన్స్ ట్రోఫీ టోర్నమెంటు క్లైమాక్స్కు చేరింది. రేపు అంటే ఫిబ్రవరి 9 ఆదివారం నాడు భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య మెగా ఫైనల్ మ్యాచ్ జరగనున్నది. దుబాయ్ వేదికగా జరిగే ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారము రేపు మధ్యాహ్నం అంటే ఆదివారం మధ్యాహ్నం 2:30 ప్రారంభమవుతుంది. ఈ టోర్నీలో వరుసగా 4 మ్యాచ్లలో గెలిచిన టీమిండియా కప్పును చేజిక్కించుకోవడానికి మరొక్క అడుగు దూరంలో ఉంది. ఈ టోర్నీలో ఇప్పటి వరకు అజేయంగా ఉన్న జట్టు టీమిండియా ఒక్కటే. ఇక ఈ ఫైనల్లో కూడా గెలిచి ఛాంపియన్గా నిలవాలని రోహిత్ సేన ఉవ్విళ్ళూరుతుంది. మరోవైపు న్యూజిలాండ్ జట్టు కూడా పటిష్టంగానే కనిపిస్తుంది. లీగ్ దశలో ఇండియాపై ఓటమి తప్ప మిగతా అన్ని మ్యాచ్లలో విజయాలు సాధించింది న్యూజిలాండ్. రెండు జట్లు సమవుజ్జీలుగానే కనిపిస్తున్నప్పటికీ లీగ్ దశలో న్యూజిలాండ్పై గెలిచిన టీమిండియాదే కాస్త పైచేయిగా ఉంది. ఈ నేపథ్యంలో ఈ మెగా ఫైనల్లో ఇండియా ఆడబోయేటటువంటి తుది జట్టులో ఎవరెవరు స్థానం సంపాదిస్తారో ఒక్కసారి చూద్దాం. చివరి లీగ్ మ్యాచ్లో న్యూజిలాండ్తో ఆడినటువంటి తుది జట్టులో ఎలాంటి మార్పులు చేయకుండానే సెమీఫైనల్ మ్యాచ్ ఆడినటువంటి రోహిత్ సేన రెండు మ్యాచ్లలో కూడా ఘన విజయం సాధించింది. సో విన్నింగ్ కాంబినేషన్గా ఉన్నటువంటి ఈ తుది జట్టులో ఎలాంటి మార్పులు చేయొద్దనేది కొందరి అభిప్రాయం. టీమిండియా మేనేజ్మెంట్ కూడా ఈ విన్నింగ్ కాంబినేషన్ను కొనసాగించాలని అనుకుంటున్నప్పటికీ తప్పనిసరి అయితే 1-2 మార్పులు చేయవచ్చు. అవేంటో ఒకసారి చూద్దాం. ఓపెనర్లుగా captain Rohit Sharma, vice captain Shubman Gill కొనసాగుతారు. వీరిద్దరూ సక్సెస్ అయితే ప్రత్యర్థికి డెడ్లీ కాంబినేషన్ అవుతుంది. బంగ్లాదేశ్తో జరిగినటువంటి మ్యాచ్లో సెంచరీతోటి చెలరేగి టీమిండియాను గెలిపించిన Shubhman Gill పాకిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్లో 46 పరుగులు చేసి రాణించాడు. అయితే న్యూజిలాండు, ఆస్ట్రేలియాతో జరిగినటువంటి గత రెండు మ్యాచ్లలో విఫలమయ్యాడు Shubhman Gill. కీలకమైనటువంటి ఈ ఫైనల్ మ్యాచ్లో గిల్ రాణించాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇక కెప్టెన్ Rohit Sharma దూకుడుగా ఆడేటటువంటి ప్రయత్నంలో త్వరగా అవుట్ అవుతున్నాడు. కీలకమైనటువంటి ఈ మ్యాచ్లో రోహిత్ కాస్త సంయమనంతో నిలదొక్కుని కనీసం 15-20 ఓవర్లు ఆడగలిగితే టీమిండియా భారీ స్కోర్ ఖాయం. ఇక మూడవ స్థానంలో స్టార్ బ్యాటర్ Virat Kohli వస్తాడు. పాకిస్తాన్తో జరిగినటువంటి లీగ్ మ్యాచ్లో సెంచరీతోటి రాణించి నాటౌట్గా నిలిచి ఇండియాను గెలిపించినటువంటి కోహ్లీ సెమీస్లో ఆస్ట్రేలియాపై కీలక సమయంలో రాణించి 84 పరుగులతోటి టీమిండియా గెలుపులో అద్భుత పాత్ర పోషించాడు. ఈ టోర్నీలో కోహ్లీ టీమిండియాకు ఆపద్బాంధవుడిలా మారి అంచనాలకు తగ్గట్లుగా రాణిస్తున్నాడు. న్యూజిలాండ్తో జరగబోయేటటువంటి ఫైనల్ మ్యాచ్లో కూడా కోహ్లీ రాణిస్తే కప్పు మనదే. అయితే ఈరోజు అంటే శనివారం నాడు నెట్ ప్రాక్టీస్లో కోహ్లీ గాయపడ్డాడన్నటువంటి వార్తలు వస్తున్నాయి. అయితే గాయం పెద్దదేమి కాదు, మ్యాచ్ సమయానికి కోహ్లీ ఫిట్నెస్ సాధిస్తాడని చెప్పేసి మరి టీం వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక నాలుగో స్థానంలో Shreyas Iyer వస్తాడు. టీమిండియాలో పునరాగమనం చేసినప్పటి నుంచి అయ్యర్ అద్భుతంగా రాణిస్తున్నాడు. సో ప్రస్తుత టీమిండియా టీంలో అత్యంత విలువైనటువంటి బ్యాటర్ ఎవరు అంటే Shreyas Iyer అని చెప్పాలి. వరుసగా గత 3 మ్యాచ్లలో రాణించినటువంటి Shreyas Iyer ఈ ఫైనల్ మ్యాచ్లో కూడా రాణిస్తాడని మనం అతనిపై నమ్మకం పెట్టుకోవచ్చు.
ఇక ఐదవ స్థానంలో కీపర్ KL Rahul వస్తాడు. ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్ మ్యాచ్లో కీలక సమయంలో సత్తా చాటినటువంటి రాహుల్ విమర్శకుల నోళ్లు మూయించాడు. దీంతో ఫైనల్లో రాహుల్ స్థానం ఖాయమైనట్లే. రిషబ్ పంత్ మరోసారి బెంచ్కే పరిమితం కావాల్సి ఉంటుంది. ఇక ఆరవ స్థానంలో పేస్ ఆల్రౌండర్ Hardik Pandya వస్తాడు. ఈ టోర్నీలో బ్యాటింగ్లో పర్వాలేదనిపించినటువంటి పాండ్యా బౌలింగ్లో మాత్రం చాలా ఉపయోగకరంగా ఉన్నాడు. పాండ్యాపై నమ్మకంతో మరో పేస్ బౌలర్ను కూడా కాదని మరీ నలుగురు స్పిన్నర్లతోటి టీమిండియా ఆడుతుంది. ఇక ఏడవ స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ Axar Patel వస్తాడు. అక్షర్ పటేల్తో ఉన్నటువంటి సౌలభ్యం ఏమిటంటే ఐదవ స్థానం నుండి ఎనిమిదవ స్థానం వరకు ఏ స్థానంలోనైనా సరే బ్యాటింగ్ చేసేటువంటి సామర్థ్యం అతనికి ఉంది. ఇక బౌలర్గాను సత్తా చాటుతున్నటువంటి Axar Patel జెన్యున్ ఆల్రౌండర్గా తనను తాను నిరూపించుకుంటున్నాడు. కాబట్టి Axar Patel స్థానం కూడా ఖాయమే. ఇక ఎనిమిదవ స్థానంలో మరో స్పిన్ ఆల్రౌండర్ Ravindra Jadeja వస్తాడు. ఈ టోర్నీలో బ్యాటింగ్లో పెద్దగా అవకాశం రానటువంటి జడేజా బౌలింగ్లో మాత్రం చక్కగా రాణించాడు. ఆల్రౌండర్గా జడేజా స్థానం కూడా తుది జట్టులో ఖాయమే. ఇక తొమ్మిదవ స్థానంలో Kuldeep Yadav వస్తాడు. అయితే ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్స్ మ్యాచ్లో కుల్దీప్ బౌలింగ్లో పెద్దగా రాణించలేదు. ఒక్క వికెట్ కూడా తీయకపోగా పరుగులు కూడా కాస్త ఎక్కువగానే ఇచ్చాడు. ఒకవేళ టీమిండియా మేనేజ్మెంటు నలుగురు స్పిన్నర్లకు బదులుగా ముగ్గురు స్పిన్నర్లతోనే ఆడి ఒక స్పిన్నర్ స్థానంలో ఫాస్ట్ బౌలర్ను తీసుకోవాలనుకుంటే మాత్రము Kuldeep Yadav స్థానంలో Harshit Rana లేదా Arshadeep Singh మరి తుది జట్లకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ నలుగురు స్పిన్నర్లో ముగ్గురు, మిగతా ముగ్గురు ఎవరు ఉన్నారు? మనము Varun Chakravarthy ని తీసేయలేము. ఆల్రౌండర్లు అయినటువంటి Axar Patel, Ravindra Jadeja ని కూడా తీసివేయటం కుదరదు. కాబట్టి ఇక మిగిలింది కుల్దీప్ యాదవే. కాబట్టి ఒకవేళ మరో పేస్ ఆల్రౌండర్ను తీసుకోవాలి అని అనుకుంటే మాత్రము Kuldeep Yadav స్థానంలో మరి Harshit Rana లేదా Arshadeep Singh వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే కుల్దీప్ యాదవ్ను కంటిన్యూ చేసేది లేనిది పిచ్ను పరిశీలించిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటారు. ఇక 10వ స్థానంలో Varun Chakravarthy స్థానం కూడా పదిలమే. తన మిస్టరీ స్పిన్ తోటి ప్రత్యర్థి బ్యాటర్లను బోల్తా కొట్టిస్తున్నటువంటి Varun Chakravarthy ఫైనల్లో కూడా మన తురుపు ముక్క కాబోతున్నాడు. ఇక 11వ స్థానంలో Mohammed Shami వస్తాడు. బంగ్లాదేశ్తో జరిగినటువంటి లీగ్ మ్యాచ్లో 5 వికెట్లు తీసినటువంటి షమి ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్స్లో కూడా కీలక సమయంలో 3 వికెట్లు తీసి రాణించాడు. ఫైనల్స్లో భారత్కు షమి కూడా అత్యంత కీలకం కానున్నాడు. సో మొత్తంగా చూసినట్లయితే ఫైనల్స్లో భారత్ ఆడబోయేటటువంటి తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగా ఉండవచ్చు. ఓపెనర్లుగా Rohit Sharma, Shubhman Gill, ఇక మూడవ స్థానంలో Virat Kohli, నాలుగవ స్థానంలో Shreyas Iyer, ఐదవ స్థానంలో KL Rahul, ఆరవ స్థానంలో Hardik Pandya, ఏడవ స్థానంలో Axar Patel, ఎనిమిదవ స్థానంలో Ravindra Jadeja, తొమ్మిదవ స్థానంలో Kuldeep Yadav లేదా Harshit Rana, ఇక 10వ స్థానంలో Varun Chakravarthy, 11వ స్థానంలో Mohammed Shami. వీళ్ళు తుది జట్టులో స్థానం సంపాదించేటువంటి అవకాశం ఉంది. భారత జట్టును పరిశీలించినట్లయితే ప్యూర్ బ్యాటర్లుగా నలుగురు ఉన్నారు. Captain Rohit Sharma, vice captain Shubman గిల్తో పాటుగా Virat Kohli, Shreyas Iyer వీళ్ళు ప్యూర్ బ్యాటర్లు.
ఇక ఆల్రౌండర్లుగా Hardik Pandya, Axar Patel and Ravindra Jadeja. Pace allrounder Hardik Pandya, spin ఆల్రౌండర్లు Axar Patel, Ravindra Jadeja. ఇక స్పిన్నర్లుగా Axar Patel, Ravindra Jadeja, Varun Chakravarthy తో పాటుగా Kuldeep Yadav నలుగురు ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చివరి లీగ్ మ్యాచ్లో అదేవిధంగా ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్స్లో కూడా నలుగురు స్పిన్నర్లతో ఆడినారు కాబట్టి ఆ నలుగురిని కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ పేస్ బౌలర్ కావాలనుకుంటే మాత్రము Kuldeep Yadav స్థానంలో Harshit Rana లేదా Arshadeep Singh వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక పేస్ బౌలర్లుగా Mohammed Shami, Hardik Pandya వీళ్ళిద్దరు కొనసాగుతారు. ఇక Harshit Rana కూడా టీంలోకి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ Kuldeep Yadav వద్దనుకొని, అంటే ముగ్గురు స్పిన్నర్లతోనే వెళ్ళాలనుకుంటే మాత్రము అప్పుడు Kuldeep Yadav స్థానంలో Harshit Rana, ఎందుకంటే Harshit Rana తొలి రెండు మ్యాచ్లలో ఆడి మంచిగానే చక్కగా రాణించాడు. కాకపోతే ఏంటంటే చివరి లీగ్ మ్యాచ్లో న్యూజిలాండ్తో జరిగినటువంటి చివరి లీగ్ మ్యాచ్లో మిస్టరీ స్పిన్నర్ Varun Chakravarthy జట్లోకి వచ్చేసరికి ఆ మ్యాచ్లో అతడు 5 వికెట్లతోటి అద్భుతంగా రాణించాడు. దాంతో సెమీఫైనల్స్లో కూడా అతన్ని కంటిన్యూ చేయడం జరిగింది. Harshit Rana విఫలమైందని చెప్పేసి పక్కన పెట్టలే, మరొక స్పిన్నర్ కావాలని చెప్పేసి Varun Chakravarthy ని తీసుకోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో Harshit Rana బెంచ్కి పరిమితం కావడం జరిగింది. ఒకవేళ ఫైనల్లో మాత్రము మరొక పేస్ బౌలర్ కావాలనుకుంటే మాత్రము అప్పుడు Kuldeep Yadav స్థానంలో Harshit Rana తుది జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. సో మొత్తానికి ఇది రేపు అంటే ఆదివారం నాడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భాగంగా న్యూజిలాండ్తో జరగబోయేటటువంటి భారత తుది జట్టు అంచనా. మరి భారత తుది జట్టుపై మీ అభిప్రాయం ఏమిటో, ఫైనల్స్లో ఎవరెవరు ఆడాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.